డియర్ ఫ్రెండ్స్, రావణ లంక దొరికింది. మొదటి రెండు భాగాలు చక్కగా ఆదరించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. ఇప్పుడు మూడవ భాగం. రామబాణంతో రావణుడిని శ్రీరామచంద్రుడు రామరావణ యుద్ధంలో యుద్ధంలో హతమార్చాడు. రావణుడు మరణించిన తర్వాత ఏం జరిగింది? వాల్మీకి రామాయణంలో కానీ రామచరిత మానసులో కానీ రావణుడు చనిపోయిన తర్వాత ఏం జరిగిందో ప్రస్తావన లేదు. రావణుడి అంత్యక్రియలు జరిగాయో లేదో తెలియదు. కానీ ఇప్పుడు రావణుడికి సంబంధించిన అత్యంత గొప్ప రహస్యం వెలుగులోకి వచ్చింది. అదే రావణ గుహ. శ్రీలంకలోని కెలీనియాకు కొద్ది దూరంలో ఎత్తైన ప్రదేశంలో ఒక పెద్ద గుహ ఉంది. ఈ గుహలోనికి ప్రవేశించటం చాలా కష్టమైన పని. దాదాపు ఇరవై ఏళ్ల క్రితం పశువులు కాసుకునే ఒక కాపరి ఈ గుహలోకి అనుకోకుండా వెళ్ళాడు. ఈ గుహలో ఒక పెద్ద శవపేటిక ఉంది. ఈ పేటికలో ఒక శవం ఉందని, దాన్ని చూడగానే భయంతో వెనక్కి వచ్చేసినట్టు అతను చెప్పాడు. అది రావణుడి భౌతిక శరీరమని చెప్తున్నారు. ఈ శవపేటిక దాదాపు పదిహేడు అడుగుల పొడవు, నాలుగు అడుగుల వెడల్పుతో ఉంది. ఈ శవపేటిక చుట్టూ రకరకాల రసాయన లేపనాలు రాసి ఉన్నాయి. రావణుడు చనిపోయిన తర్వాత ఆయన భౌతిక దేహాన్ని నాగజాతి ప్రజలు తీసుకువెళ్ళి ఈ శవపేటికలో భద్రపరిచారట. శ్రీలంక ప్రభుత్వం ఒక ప్రత్యేక బృందాన్ని పంపించి ఈ శవపేటికను తెరిచేందుకు పలుమార్లు ప్రయత్నించింది. ప్రయత్నించిన ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి ఎదురవుతూనే ఉంది. బహుశా భయం వల్ల కావచ్చు. ఒకసారి చిరుతపులులు, మరొకసారి పాములు అడ్డం వచ్చాయట. హెలికాప్టర్లో వెళ్లేందుకు ప్రయత్నించినప్పుడు సరిగ్గా గుహ దగ్గరకు వచ్చేటప్పటికి వాతావరణం హఠాత్తుగా మారిపోయి తప్పనిసరిగా వెనక్కి మళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ గుహలో అతని అనుచరులు కాపలా ఉన్నారని, లక్ష్మణుడి మాదిరిగా సంజీవనితో తమ రా రాజు ఎప్పటికైనా పునర్జీవుడవుతాడని నమ్ముతున్నారు. రావణుడి ఉనికికి సంబంధించిన చాలా ముఖ్యమైన సాక్ష్యం ఇది. ఈ పేటిక రహస్యాన్ని ఛేదించగలిగితే చరిత్రలో అనేక కొత్త కోణాలు వెలికి వస్తాయి. చూద్దాం ఏం జరుగుతుందో. కాలమే సమాధానం చెబుతుంది. రావణుడు, రామాయణం, భారతీయ సంస్కృతి, నాగరికతలతో గాఢంగా పెనవేసుకుపోయిన అంశాలు శ్రీలంకలో రావణుడి ఆనవాళ్లు అనేకం మనకు కనిపిస్తాయి. అడుగడుగునా కనిపించే అక్కడి నిర్మాణాలు, కట్టడాల శిథిలాల్లో ఏడు వేల సంవత్సరాల క్రితమే అత్యంత వైభవంగా భారత ఉపఖండంలో వెలసిల్లిన నాగరికత స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాదు, రామాయణం గురించి మనకు ఇంతవరకు ఇంతకాలం అందుబాటుకు రాని అనేక అంశాలు మనకు లంకలో కొత్తగా కనిపిస్తాయి. లంకలో రావణ రహస్యం గురించి మరికొన్ని అంశాలను మనం తెలుసుకుందాం.
మనలో ప్రత్యేకించి ఈ తరంలో వాల్మీకి రాసిన అసలైన రామాయణాన్ని చదివిన వాళ్ళు వేళ్లపైన లెక్కించదగిన వాళ్ళే ఉంటారు. ఈ తరానికి తెలిసిందల్లా ఎక్కువగా సినిమాల్లో చూసిన రామాయణ కథే. ఈ దేశంలో ఎన్ని రామాయణాలు వెలుగులోకి వచ్చాయో చెప్పలేను. వాల్మీకి రాసింది ఒక రామాయణం, వేరువేరు భాషల్లో వేరువేరు సమయాల్లో వచ్చిన రామాయణాల్లో కొత్త కొత్త ఉపకథలు పుట్టుకొచ్చాయి. ఇప్పుడు లంకలో మనకు చూపిస్తున్న ఆనవాళ్లలో మరో సరికొత్త రామాయణం ఆవిష్కారం జరుగుతుంది. రావణుడు సీతాదేవిని పంచవటి నుంచి అపహరించుకుని వెళ్ళి ఎక్కడ దాచాడు అని అడిగితే టక్కును వచ్చే సమాధానం అశోకవనం. కానీ లంక, అదే శ్రీలంకలో సీన్ వేరేలా ఉంది. శ్రీ సీతాదేవిని పరిస్థితులను బట్టి ముందు జాగ్రత్త చర్యగా వేరువేరు ప్రదేశాలకు రావణుడు తరలించాడట. పంచవటిలో పర్ణశాలలో ఉన్న సీతాదేవిని తన పుష్పకంలో లంకకు తీసుకువచ్చిన రావణుడు వెరగన్ తోటలోని తన ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యాడు. పక్కనే ఉన్న తన భార్య మండోదరి దేవి యొక్క భవనానికి సీతమ్మను తీసుకువెళ్ళాడు. లంకాపురంలో అతి గొప్ప ప్యాలెస్ మండోదరికి ఉండేదట. చుట్టూ జలపాతాలు, పూల తోటలు. అక్కడ సీత ఉన్నది కొన్ని రోజులే. ఆ తరువాత అశోక వాటికకు తరలించాడు. మండోదరి భవనానికి చాలా దూరంలో అశోక వాటిక ఉంది. అక్కడికి విమానంలోనే సీతను రావణుడు తీసుకువెళ్ళాడు. ఆకాశ మార్గంలో వెళ్తూ లంకానగర సౌందర్యాన్ని అద్భుతంగా ఏరియల్ వ్యూ ద్వారా సీతాదేవికి వర్ణిస్తూ చూపించాడట రావణుడు. అశోక వాటికకు సమీపంలోనే సీతాపకన్ అనే చిన్న ప్రాంతం ఉంది. చుట్టూ కమ్ముకుని ఉన్న దట్టమైన అడవి, నిటారుగా నిలుచుని ఉన్న వృక్షాల మధ్య ఒక ఐదు వందల గజాల మేరకు ఉన్న చిన్న స్థలం. అంత అడవిలో ఇక్కడ చిన్న మొక్క కూడా మొలవదు. గతంలో ఇక్కడ నీళ్లు ఉండేవట. సీతాదేవి లంక నుంచి అయోధ్యకు వెళ్ళిన తర్వాత ఇది పూర్తిగా డ్రై అయిపోయింది. అప్పటి నుంచి అలాగే ఉంది. స్త్రీపుర అంటే ఏరియా ఆఫ్ ఉమెన్ అని అర్థం. హనుమంతుడు లంకకు వచ్చి చేయాల్సిన బీభత్సం అంతా చేసేశాక ముందు జాగ్రత్త చర్యగా రావణుడు సీతాదేవిని అశోకవాటిక నుంచి స్త్రీపురకు తరలించాడట. ఇక్కడి నుంచి కూడా రావణ గోద అనే ప్రాంతానికి సీతను షిఫ్ట్ చేసినట్టు చెప్తారు. అది స్త్రీపురకు మరోవైపున ఉంది. ఈ ప్రాంతాన్ని దిశ్రుంపోల అంటారు. ఇప్పుడు ఇక్కడ బుద్ధుడి ఆలయం ఉంది. దీంతో పాటే అతి ముఖ్యమైన ప్రాంతం ఇది. రావణ సంహారం తర్వాత సీతాదేవి అగ్ని ప్రదే ప్రవేశం చేసిన ప్రదేశం ఇదే. ఇక్కడ బౌద్ధ మతాచార్యులు ఓ స్తూపం కూడా నిర్మించారు. లంకలో సీతాదేవికి సంబంధించిన చాలా ఆనవాళ్లను మనం చూడవచ్చు. అదే సమయంలో రామాయణంలో రావణుడికి సంబంధించిన సంబంధించినంత వరకు మిగతా క్యారెక్టర్లు కొన్ని ఉన్నాయి. వాళ్లకు సంబంధించిన స్మృతులు కూడా ఇప్పటికీ మనకు లంకలో కనిపిస్తాయి. లంకలోని కెలీనియాలో రావణ సోదరుడు విభీషణుడికి పట్టాభిషేకం జరిగినట్టు గతంలోనే చెప్పుకున్నాం. ఇక్కడ విభీషణుడికి ఓ ఆలయం కూడా ఉంది. లంక పార్లమెంటులో కూడా విభీషణుని చిత్రపటం మనకు కనిపిస్తుంది. అంతే తప్ప అంత గొప్ప నాగరికతను ప్రపంచానికి అందించిన రావణుడికి మాత్రం ఎక్కడా ఆలయం లేదు. మిగిలింది నా మూడు నాలుగో భాగంలో తెలుసుకుందాం. లైక్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.